Lokesh వచ్చిన తర్వాత మనకి ఏదైనా అర్జెంట్ వచ్చినా గానీ తనే దగ్గరుండి పట్టుకొని పోయిస్తాడనేది అర్థమైంది. అంటే ఎవరికైనా గానీ అదేదో సినిమాలో అలిగాడు ఉంటాడు, ఏ సినిమానో అది నాగ చైతన్య గారి, వాడు దుబాయ్లో పోయి ఉంటాడు. మా వాళ్ళకి రావటం లేదంటే వాడు అందరు క్యూ కట్టుకుంటారు అనమాట. మన పాదయాత్రలు అదే కదా చెప్పినది, పాదయాత్రలు అంతా అదే కదా వచ్చినది. మీకు ఏదన్నా కావాలంటే నేను వచ్చి పోయిస్తాను అందరికీ అని. మీ అందరికీ పోయించే బాధ్యత లోకేష్ తీసుకుంటాడు. కాబట్టి వీళ్ళు కూడా అదే పని తప్ప వేరేది ఏం చేయలేరు. మీ సందులో ఎవరికైనా చిన్నపిల్లలకి ఆ సమస్య ఉంటే ఖచ్చితంగా వాళ్ళని పిలిపియండి. లోకేష్ అవైలబుల్ లేకపోతే ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళు చిన్నపిల్లలకు పోపించే బాధ్యత తీసుకుంటారు. ఒకటి మగోళ్ళని గిల్లేది, ఇటు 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 నడుచుకుంటూ పోయేది, ఎవరు లేక తిరక్క ఏమో మనం అవన్నీ కాదు, కానీ ఆ విరహ వేదన ఎక్కువ అయిపోయి బట్టలు ఇప్పించి తిప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇది ఎక్కడ లేని మోజులు వస్తారు ఇవన్నీ. దీన్ని అదేందో కలియుగం అంతమైతుందా లేకుంటే ఏదో దరిద్రం ఇప్పుడు ఏర్పడుతుంది అనమాట. అది ఆంధ్ర రాజకీయాల్లో బట్టలు ఇప్పించే బాధ్యత నాది, పోయిచ్చే బాధ్యత నాది, కడిగే బాధ్యత నాది, ఇవి వాళ్ళ బాధ్యతలు అయితే మన బాధ్యత ఏంటంటే పట్టెడు అన్నం తినిపించే బాధ్యత మన వైఎస్ఆర్ పార్టీ. పట్టెడు అన్నం తినిపించే బాధ్యత YSR party.
Please subscribe Dot News.